ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం పట్టణంలో కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ యంత్రాలపై జీఎస్టీ ఏడు శాతానికి తగ్గించడానికి పురస్కరించుకుని వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రైతులు, వ్యవసాయ శాఖ అధికారులు మరియు స్థానిక నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వ్యవసాయ శాఖ అధికారిని శ్రీమతి నీరజ మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం వ్యవసాయ యంత్రాలపై జీఎస్టీ పన్నెండు శాతం నుండి ఐదు శాతానికి తగ్గించి రైతుల అభివృద్ధికి తోడ్పడింది. ఇది రైతుల జీవన ప్రమాణాలను మెరుగుపరిచే, ఆదాయాన్ని పెంచే దిశగా ముఖ్యమైన మార్పని తెలిపారు. వ్యవసాయ యంత్రాలు, ట్రాక్టర్ పనిముట్లు, టైర్లు, కిసాన్ డ్రోన్, ట్రాక్టర్ స్పేర్, వరికోత యంత్రాలు, పాల క్యాన్లు, ఆక్వాకల్చర్ పరికరాలు, డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్లు మరియు ఇతర అంతర సేద్య మిషన్లపై జీఎస్టీ తగ్గింపు రైతులకు నేరుగా లాభం కలిగిస్తోందని వెల్లడించారు. ర్యాలీలో ట్రాక్టర్లు, ప్లైకార్డులు పట్టుకున్న భక్తులు, రైతులు పాల్గొని యర్రగొండపాలెం పట్టణంలోని ప్రధాన రహదారిలో ఘనంగా ర్యాలీ నిర్వహించారు. అందులో అధికార పార్టీకి చెందిన market yard chairman Chekuri Subbaiah, party అధ్యక్షులు వెంగళరెడ్డి, కాపు నాయకులు తోట మహేష్ నాయుడు, రాష్ట్ర ఎస్టీ నాయకులు మంత్రినాయక్, మండల బీసీ నాయకులు సత్యనారాయణ గౌడ్, వ్యవసాయ శాఖ సిబ్బంది, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు. కార్యక్రమంలో ద్వారా రైతులు కేంద్ర ప్రభుత్వ నిర్ణయాల వల్ల లభించే ప్రయోజనాలపై అవగాహన పొందారు మరియు రైతు సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు సానుకూల ప్రతిస్పందన వ్యక్తం చేశారు.